హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicherla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సర్వైకల్ ఇన్ఫెక్షన్ మనం తగ్గించుకోవచ్చో తెలుసుకుందాం. ట్రీట్మెంట్తో పాటు జాగ్రత్తలు అనేది ఇంపార్టెంట్. అంటే మనం కనుక కరెక్ట్ ట్రీట్మెంట్తో పాటు సరైన జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ కండిషన్ మనం కంప్లీట్గా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇందులో మెయిన్గా maintain hygienic in private part region, అంటే మనకు ప్రైవేట్ పార్ట్ రీజన్లో హైజీనిక్గా మెయింటైన్ చేస్తూ ఉండాలి, నీట్గా మెయింటైన్ చేస్తూ ఉండాలి, ప్రాపర్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి, అదేవిధంగా తడి లేకుండా చూసుకుంటూ ఉండాలి. దీంతో పాటు ఏదైతే కెమికల్స్ ఉన్నాయో వెజనల్ డౌచింగ్స్ అంటాం. డౌచింగ్స్ అంటే వెజనాలోకి హార్డ్ కెమికల్స్ ఇంజెక్ట్ చేసి క్లీన్ చేసుకోవడం. ఎలాంటి కెమికల్స్ అవాయిడ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఏదైతే కెమికల్ హార్డ్ సోప్స్ కానీ కెమికల్ లూబ్రికెంట్స్ కానీ ఇలాంటివి మనం అవాయిడ్ చేస్తూ ఉండాలి. దీంతో పాటు సెక్షువల్ ఇంటర్కోర్స్ టైంలో కాండమ్స్ యూజ్ చేస్తూ ఉండాలి. దాంతోపాటు మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఇదే విధంగా ఇంటిమేట్ టైంలో లూబ్రికేటింగ్ జెల్స్ అని యూజ్ చేస్తూ ఉండాలి. అంటే మన బాడీకి ఏదైతే ఇరిటేషన్ అనిపిస్తుంది అలాంటి జెల్స్ ని మాత్రమే యూజ్ చేస్తూ ఉండాలి. ఒకవేళ పార్ట్నర్ లో కనుక సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్ సస్పెక్ట్ చేసినట్టయితే ఆ ఇన్ఫెక్షన్ సంబంధించి ఇద్దరు పార్ట్నర్స్ ట్రీట్మెంట్ తీసుకోవడం ఇంపార్టెంట్. ఇలా మనం కరెక్ట్ టైంలో డయాగ్నోస్ జరిగి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ మనం ఇంకా కాంప్లికేటెడ్గా మారకుండా చూసుకోవచ్చు. దీంతో పాటు రెగ్యులర్గా కోర్స్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. అంటే ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నప్పుడు ఆ ఇన్ఫెక్షన్ కంప్లీట్ కోర్స్ అయ్యే వరకు మెడిసిన్స్ యూస్ చేస్తూ ఉండాలి. మధ్యలో స్టాప్ చేయకుండా కంప్లీట్ కోర్స్ వరకు యూస్ చేయడం వల్ల కంప్లీట్ ఆ కండిషన్ మనం ఫర్దర్గా రాకుండా కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి గైనకాలజికల్ చెకప్ చేయించుకుంటూ ఉండాలి. దాంతో పాటు అదేవిధంగా స్వాబ్ టెస్ట్ అని చేయించుకుంటూ ఉండాలి. ఇలా చేయించుకుంటుండడం వల్ల మనకు తెలియని ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నా కూడా మనం ఎర్లీగా తెలుసుకోవచ్చు. ఇలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల మనం ఈ కండిషన్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మీరు కనుక ఈ గర్భాశయ ముఖద్వార ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారైతే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, థర్డ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతిలో టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాము. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three.
ఈ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy three main principles follow అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ సర్వైకల్ ఇన్ఫెక్షన్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. మెయిన్గా హోమియోపతి సిస్టమ్ అంటేనే ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్, అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళు హెల్తీగా లైఫ్ని లీడ్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option.
Fidicus Homeopathy.